జాతి జెండా ఎక్కువ. అంటే కంప్లైంట్ కొట్టాము. సీసీ కెమెరాలో బ్యాగులు దొరికింది. మిగతా సీసీ కెమెరా ఉంది. వీడియో తీసి చూపించాం.
నిన్న ఈవినింగ్ ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో లిమిట్స్లో ఉన్నటువంటి కొత్త మాజేరు విలేజ్లో ఒక బెల్ట్ షాప్ని రన్ చేస్తున్నటువంటి అతనికి ఒక యార్లగడ్డ సురేష్ అనే అతను మచిలీపట్నం నుంచి తీసుకుని నూట పద్దెనిమిది బాటిల్స్ క్వార్టర్ బాటిల్స్ని అతను తీసుకురావడం మా వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది. పట్టుకుని అక్కడ జన్యావుల వెంకట సుబ్బారావు అనే అతనికి వేయడానికి వచ్చినట్టుగా మా యొక్క ఇన్వెస్టిగేషన్ నిర్ధారణ అయింది. కాబట్టి వాళ్ళిద్దరి మీద కూడా ఈరోజు కేసు కట్టి వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలాగే మా సర్కిల్ పరిధిలో వచ్చిన మా సర్కిల్ పరిధిలో అలాగే గంట ఒక రెండు కేసులు పట్టుకోవడం జరిగింది. ఆ రెండు కేసుల్లో కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. అలాగే మోపిదేవిలో కూడా రెండు షాపుల్లో అలాగే అక్కడ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ వేసి వాళ్ళని కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు ఇరవై ఏడో తారీఖు కూడా చల్లపల్లిలో ఒక బెల్ట్ షాప్ని రైడ్ చేసి పట్టుకున్నాం. ఇది కంటిన్యూగా ప్రాసెస్ ఉంటుంది. ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఎస్పీ గారి యొక్క ఉత్తర్వులను అనుసరించి అలాగే ప్రతి వెహికల్ని చెక్ చేయడం, అలాగే త్వరలో చెక్ పోస్టులు కూడా బార్డర్ చెక్ పోస్టులు కూడా పెట్టమన్నారు. సార్ యొక్క ఉత్తర్వులను అనుసరించి అవి కూడా పెడతాం. ఈ దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి ఇది ఉన్నా సరే అందరినీ కూడా ఏ పాత ఎవరైతే మా దగ్గర సస్పెక్ట్లు కానీ కేడీలు కానీ రౌడీలు కానీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఎంఆర్ఓ గారి దగ్గర. దాని మీద వాళ్ళందరినీ కూడా ఇచ్చేయడం చేస్తాం. అలాగే ఎక్కడైనా ఎలాంటి చిన్న చిన్న గొడవలు విలేజ్లెస్లో ఉంటే కనుక, ఏదైనా ట్రబుల్ మాంగర్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.